ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల చివరి వారంలో కుంభరాశి వారికి అతిపెద్ద లాటరీ. మీరునమ్మిననమ్మకపోయినా మీ జీవితానికే టర్నింగ్ పాయింట్ రాబోతోంది, జరగబోయేది ఇదే. అక్టోబర్ నెల చివరి వారంలో కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు ఈ కుంభరాశికి చెందుతారు. కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. ఈ రాశి వారికి అక్టోబర్ నెల చివరి వారంలో వీరి జీవితంలో మర్చిపోలేనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ సమయం వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ జీవితంలో ఈ సమయంలో తప్పకుండా ఖచ్చితంగా లభిస్తుంది. ఇప్పటి వరకు కూడా గతంలో మీరు ఎటువంటి సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ కుంభరాశి వారికి సమయంలో పూర్తి విముక్తి అయితే రాబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కుంభరాశి వారికి వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ సమయం మీ మీ రంగాల్లో శ్రమ పెరిగినప్పటికీ పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవాలి. దుర్గాదేవి స్తుతి మీకు శుభప్రదం. ఆర్థిక అంశాలు సానుకూలంగా ఉంటాయి. రుణ సమస్యలు జాగ్రత్తగా పరిష్కరించండి. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. ఆత్మవిశ్వాసం పెంచుకోండి. వ్యాపారంలో ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయండి. ఉద్యోగంలో సౌమ్యత పాటించండి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవడం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో ఈ జీవితంలో అయితే దక్కబోతోంది. అన్ని విధాలుగా అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ కుంభరాశి వారికి వారి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ సమయంలో కలగబోయే మార్పుల గురించి క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కుంభరాశి జాతకులకు ఈ సమయం కొంచెం కష్టకాలం అయితే కనిపిస్తుంది. కెరియర్ పరంగాను ఆర్థిక పరంగాను కొంచెం సాధారణంగా ఉంటుంది. మీరు చాలా అడ్డంకులు కలిగి ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నిటినీ కూడా మీరు పూర్తిగా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు.
ఈ సమయం మీకు ఆర్థికంగా భారీగా లాభాలు ఉంటాయి. అలాగే భారీగా ఖర్చులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మంచి విషయం ఏమిటి అంటే మీకు ఆదాయం ధన ప్రవాహంలాగా కురుస్తుంది. మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టకపోవచ్చు. ఎందుకంటే మీ కష్టాలు అనేవి అంటే మీరు చేసే ఖర్చులు అనేవి మిమ్మల్ని పెద్దగా ఇబ్బందులు అయితే గురి చేయకపోవచ్చండి. ఎందుకంటే మీకు ఆదాయం కూడా అదే స్థాయిలో వస్తుంది. మీరు కుటుంబ సభ్యుల చికిత్స కోసము లేదా మీ యొక్క వ్యాపారాన్ని మరమ్మతు చేయించడానికో డబ్బు అధికంగా ఈ సమయంలో ఖర్చు చేయవచ్చు. విలాసాలు మరియు ప్రయాణాలతో ఖర్చులు అనేవి చేయవచ్చు. ప్రయాణాల సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు లేదా డబ్బును కోల్పోయే అవకాశం ఉంటుంది. రెండవ స్థానంలో ఉన్న శని డిమాండ్ చేస్తున్నందువలన కఠినమైనటువంటి బడ్జెట్ను కలిగి ఉండండి. కుటుంబ జీవితం అయితే బాగుంటుందండి. మీ యొక్క జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు స్నేహితులను కలుసుకుని వారితో సమయాన్ని ఆస్వాదించవచ్చు. ఒక కార్యక్రమానికి మీరు హాజరు కావడానికి లేదా తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా కుటుంబంతో ప్రయాణం చేయడానికి ఇది సూచిస్తుంది. ఈ సమయం ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. శరీర నొప్పులు, తలనొప్పులు మరియు వేడి సంబంధిత సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులకు గురిచేయవచ్చు. జాగ్రత్తలు తీసుకుంటే మేలు మరియు తగినంత విశ్రాంతి తీసుకోండి. వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. అక్టోబర్ నెల ఈ రాశి వారికి బృహస్పతి 6వ స్థానంలో ఉచ్చస్థితిలో ఉండడం చేత మీరు దినచర్యను మరియు ఆహారాన్ని కూడా కొంచెం అధికంగా పాటిస్తే కోలుకోవడం అనేది మెరుగుపడుతుంది. ఈ రాశి వారికి వ్యాపారవేత్తలకి సమయం సాధారణ సమయం గడుపుతారు. ప్రతి పనిలోనూ అడ్డంకులు అనేవి కనిపించవచ్చు మరియు కొత్త ఆర్థిక నష్టం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. తొందరపడే నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. కొత్త వెంచర్లను విస్తరించడానికి లేదా పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది మంచి సమయం అయితే కాకపోవచ్చు. అప్పుడే కొత్త భాగస్వామ్య ఒప్పందాలు నివారించండి. ఆర్థికంగా కూడా మీకు కొంత మద్దతు కూడా ఉంటుంది. ఇది మిమ్మల్ని పెద్ద పెద్ద కష్టాల నుండి కూడా బయటపడేస్తుంది. విద్యార్థులు సాధారణమైన కాలాన్ని గడుపుతారు. వ్యక్తిగత సమస్యల కారణంగా ఆత్మవిశ్వాసము మరియు ఏకాగ్రత తగ్గవచ్చు. అపార్థం చేసుకునే అవకాశాలు ఉన్నందున ఉపాధ్యాయులతో మాట్లాడే సమయంలో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాలి. లోతైన అధ్యయనం కోసం ఈ రాశి వారికి గురుగ్రహాన్ని ఉపయోగించండి. ఆ పైన ఈ సమయంలో నిర్ణీత షెడ్యూల్ను అనుసరించిన మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ కుంభరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా సున్నితమైన స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఏ చిన్న మాట అన్నా వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదము ఉంటుంది. కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడడానికి ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు.
ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోలేరు. అలాగే వారిలో నిర్లక్ష్యమైన వైఖరితో పాటుగా పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు అధికంగా చిక్కుకుంటుంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. మీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త విషయాలను తెలుసుకున్నట కొరకు ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం అంటే వీరికి చాలా ఇష్టం. ఈ కుంభరాశి వారికి ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో వీరికి ఎవరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడుతూ ఉంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని చందాన్ని ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. వీరు వారిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా సరే తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి వీరు అసలు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు అసలు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారని కూడా చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.